ఎనిమిదవ రోజు దుర్గాష్టమి అండి. ఈ రోజుని మనం భవానీ అష్టమి అని కూడా పిలుస్తారు. అంటే ఈరోజు దుర్గమ్మ పుట్టినరోజు అని చెప్తారండి. ఈరోజు మా ఇంట్లో లలితాదేవికి దుర్గమ్మ యొక్క రూపంలో నేను ఆరాధించుకుంటున్నాను. అమ్మని ఈరోజు పూర్తిగా వేపాకులతో అలానే నిమ్మమాలతో నేను అలంకరించుకున్నానండి. అమ్మ ఎలా ఉంది కామెంట్ చేయండి. అమ్మని చూడండి ప్రతి ఒక్కరూ, అమ్మ బ్లెస్సింగ్స్ తీసుకోండి. ఈరోజు పైగా అష్టమి తిథి మంగళవారం వచ్చింది కాబట్టి చాలా విశేషం అండి. ఎందుకంటే మంగళవారం అంటేనే ఆల్మోస్ట్ అమ్మవారికి మనం ప్రత్యేకంగా పూజలు చేస్తాము. ఈరోజు దట్టు మనకి అష్టమి వచ్చింది కాబట్టి రెండు బాగా కలిసి వచ్చాయి. భయపడకండి, అమ్మని ప్రేమగా చూడండి, అమ్మ దగ్గర ప్రేమగా బ్లెస్సింగ్స్ తీసుకోండి. ఈరోజు వేపాకులతో చేశాను. ఎందుకో నిన్నటి నుంచి వేపాకులతో చేద్దాము అని అనుకొని ఈరోజు అనుకోకుండా వేపాకులతో నేను ఇలా చేశాను. బాగున్నారా అమ్మవారు? మా ఇంటి దుర్గమ్మ, మా ఇంటి బుజ్జి దుర్గమ్మ. యాక్చువల్గా నిమ్మకాయల మాల అంటే దుర్గమ్మకి చాలా ఇష్టం అండి. నేనైతే ఎక్కువగా కూడా శుక్రవారాల టైంలో నిమ్మకాయల మాల అయితే వేస్తూ ఉంటాను. పైగా ఇప్పుడు నవరాత్రి కాబట్టి ఇంకా బాగా చేసుకున్నాను అలంకరణ. చూడండి అమ్మవారి టోటల్ అనమాట అలంకరణ ఇలా ఉంది. దుర్గాదేవి రూపం. అమ్మ బాగుంది కదా, ముద్దుగా ఉంది కదా అమ్మ. పూజీ అరవకూడదు, మా పాప ఇంట్లో ఉంటే అంతే. కానీ లైవ్ చేయాలి అట్లీస్ట్ నా కోసం, అంటే నా వీడియో కోసం, నా ఫొటోస్ కోసం వెయిట్ చేసే వాళ్ళకి అమ్మని చూపించాలి అని ఒక ఉద్దేశంతో ఎంత పని ఉన్నా సరే కనీసం ఒక 2-3 మినిట్స్ అన్నా లైవ్ చేద్దాము. కనీసం ఒక్కరు చూసినా కూడా సంతోషమే కదండి. ఒక్కరైనా సరే అమ్మని చూస్తే వాళ్ళ సంతోషం మాటల్లో చెప్పలేం కదా. బాగుందా అండి అమ్మవారు? మా ఇంటి దుర్గమ్మ. యాక్చువల్గా నిమ్మమాలలు మనము ఎన్నన్నా వేసుకోవచ్చండి, ఇన్నే వేసుకోవాలని ఏం లేదు. మనం ఒకటన్నా వేసుకోవచ్చు, లేదు అంటే 3, 5, 9. నేనైతే ఇక్కడ 11 వేసుకున్నానండి. నేనైతే ఇక్కడ 11 నిమ్మకాయలు తీసుకొని వేసుకున్నాను. ఇవి పూజ అంతా అయిన తర్వాత వీటిని మనము ఇంటికి కట్టుకోవచ్చు, అలానే మన బైక్ ఉంటుంది కదా వెహికల్స్, వాటికి కట్టుకోవచ్చు. ఆ జ్యూస్ మనం కూడా పిండుకొని మనం తాగొచ్చు, చక్కెర అవి కలుపుకొని తాగొచ్చు. నేనైతే ఎక్కువగా అయితే మా బండికి కడతానండి, ఎక్కువగా బైక్కి కడతాను, అలానే ఇంటికి కట్టుకుంటాను. ఇంట్లో కూడా కలుపుకొని తాగుతూ ఉంటాం కూడా.
అమ్మ బాగున్నారా? ఈరోజు అమ్మోరు తల్లిలా ఉన్నారు కదా, వేపాకులతో నిమ్మకాయలతో చాలా చక్కగా ఉన్నారు కదా. ఒక పని చేయాలి అంటే ఖచ్చితంగా అమ్మదయ ఉండాలి అని చెప్తారు కదా. నేనైతే ఇలా చేయాలి అని అంటే నాకు అమ్మ ఇచ్చిన ధైర్యమేనండి. అమ్మని చూడండి, లైక్ చేయండి. మన ఛానల్లో వీడియోస్ అనేటివి వస్తూ ఉన్నాయండి. సూపర్, అమ్మవారి అలంకరణ బాగా చేశారు. Mattineni Samatha, thank you Samatha sister. నేనేం చేశాను, ఇంకా చాలా తక్కువ చేశాను యాక్చువల్గా అయితే. నాకు ఉన్నంతలో నేను చేశాను. అంతే కదండి, ఎవరికి ఎంత ఉంటుందో అంత బట్టే కదా మనం చేయగలము. నా దగ్గర అయితే ఇవి ఉన్నాయి, వీటితో అయితే నేను అమ్మకి చేసుకున్నాను. తప్పకుండా ఫ్యామిలీ సపోర్ట్ అయితే చాలా ఉంది. హస్బెండ్ అయితే బాగా సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే డ్యూటీలో ఉన్నాడు, మార్నింగ్ షిఫ్ట్ కాబట్టి ఓపిక్గా పొద్దున 5 నుంచి. ఇంకా ఈరోజు దుర్గాష్టమి కాబట్టి అమ్మవారి విగ్రహంకి అభిషేకాలు అన్నీ చేసుకున్నానండి. ఇక్కడ వచ్చేసి లలితాదేవి ఉంటుంది. ఈ ఫోటో అయితే నేను 9 డేస్ అయితే కదపనండి. 9th డేనే ఉద్యాపన చేసిన తర్వాత నేను ఈ ఫోటోని అయితే కదుపుతాను. ఓన్లీ ఫ్లవర్స్ మాత్రమే చేంజ్ చేస్తూ ఉంటాను. నేను ఎక్కువగా ఆరాధించేది నాకు ఇష్టమైన తల్లి దుర్గమ్మ తల్లి. ఎక్కువగా చూడండి మన ఛానల్లో ఎక్కువగా దుర్గమ్మవే ఉంటాయి ఎక్కువ ఆల్మోస్ట్. అమ్మకి పొద్దున్నే అభిషేకం చేసి కుంకుమ పూజ చేశాను. ఇంకా మా ఇంటి లక్ష్మీదేవి. ఈ లక్ష్మీదేవి వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ లైఫ్ అంతా చాలా లక్కీగా అయిందనమాట. అందుకే ఈమెను ఎప్పుడూ పూజలో పెట్టుకుంటూ ఉంటాను. ఈమె చిన్న దేవుడి రూమ్ అండి, రెంట్ హౌస్ కదా, ఆల్మోస్ట్ ఇలానే ఉంటుంది. ప్రతిరోజు కూడా నేను మా దేవుడి రూమ్ చూపిస్తూ ఉన్నా అందరికీ. చూడండి, పైన వచ్చేసి అసలు ఫొటోస్ ఉంటాయన్నమాట, కింద వచ్చేసి అమ్మ. మరి కింద అమ్మని పెట్టుకుంటే అమ్మ కనిపించదు కదా, కింద కొంచెం గ్యాప్ వస్తుంది అని. అమ్మని చూడండి, అమ్మ బ్లెస్సింగ్స్ తీసుకోండి. Hi simple devotional videos, hi అండి. అమ్మ బాగుందా? బుజ్జమ్మ. ఒక్కోసారి లైవ్లో ఏమన్నా మాట్లాడాలంటే నిజంగానే చాలా భయం అండి. ఎందుకంటే ఎవరైనా ఏమన్నా అనుకుంటారేమోనని అంతగా కూడా ఎక్కువ మాట్లాడను. బట్ నేను చూపించాలి, నాకు ఒక సంకల్పం అనమాట. నేను బాగా రీచ్ అవ్వాలి పబ్లిక్లో, మన ఛానల్కి మంచి పేరు రావాలి. ఎందుకంటే అమ్మవారి గురించి, డివోషనల్ గురించి అందరికీ తెలిసే ఉంటుంది కదా. సో నాకు తెలిసినవి షేర్ చేయాలి. చిన్నప్పటి నుంచి అమ్మ చేస్తూ ఉంటే చూస్తూ పెరిగాను. అమ్మ యాక్చువల్గా అయితే లలితా త్రిపుర సుందరి ఉపాసకురాలు మా అమ్మగారు. అమ్మ పూజలు చేస్తుంటే అవన్నీ నేర్చుకొని ఇక్కడ అన్ని ప్రయోగాలు చేస్తా ఇప్పుడు బాగా సెట్ అయిపోయాను అనమాట. Thank you అండి, thank you. Simple devotional vlog. నేను నిజం చెప్పాలంటే చాలా తక్కువ చేశాను.
ఇంకా బాగా చేయాలి. నెక్స్ట్ నవరాత్రి కల్లా అమ్మ నాకు ధైర్యం ఇస్తే, కొద్దిగా నాకు ఫైనాన్షియల్గా కూడా కొద్దిగా సపోర్ట్ చేస్తే తప్పకుండా నేను ఇంకా బాగా చేస్తాను. ఇప్పుడు కూడా బాగుంది అమ్మ చేపించుకునింది. ఎట్లా ఉన్నా అమ్మ నచ్చుతుంది కదా బుజ్జమ్మ. ఓకే అండి, అమ్మని చూశారు, thank you లైవ్లో చాట్ చేస్తున్నందుకు. ఓకే అండి, అయితే నేను అమ్మకి అంబలి పెట్టాలి. అంటే ఈరోజు నేను మొత్తం అమ్మకి సంగటి, అంబలి, పొంగలి ఇవే పెడదాం అనుకున్నాను. మామూలుగా అయితే డైలీ ఆఫ్టర్నూన్ నేను ఏదో ఒక పప్పు అన్నం, సాంబార్ అన్నం అలా ఇలా పెడుతూ ఉంటాను. ఈరోజు నేను ఇంకా అంబలి పెట్టాలి. అంబలి చేయలేదు, ఇంకా చేయాలి పోయి. ఓకే అండి, అయితే అమ్మని చూడండి, అమ్మ బ్లెస్సింగ్స్ తీసుకోండి. మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఓకే, బాయ్ అండి.